భూమిని కాపాడడం కోసం కేపీ పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటే, వెళ్ళు కేపీ వెళ్ళు, నువ్వు ఎంత పరుగులు పెట్టినా ఆ భూమి నీకు దొరకదు అని అపూర్వ నవ్వుకుంటూ ఉంటుంది. కార్ దగ్గరికి వచ్చిన కేపీ గగన్కి ఫోన్ కాల్ చేస్తూ ఉంటాడు. గగన్ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ, ఈ పెద్ద మనిషి మళ్ళీ నాకు కాల్ చేస్తున్నాడు, అసలు బొద్దుందా, నేనెందుకు ఇతని కాల్ నేను ఆన్సర్ చేస్తాను అని గగన్ కట్ చేస్తూ ఉంటే, రే గగన్ ఫోన్ లిఫ్ట్ చేయరా, భూమి ప్రమాదంలో ఉందిరా అని మాటి మాటికి కేపీ ట్రై చేయను, గగన్ ఏమో కాల్ కట్ చేస్తూ ఉంటాడు. శరత్చంద్ర లేకపోవటంతో భూమి తల పట్టుకొని సోఫాలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే నలుగురు రౌడీలు రావటంతో ఎవరు మీరు అని భూమి ప్రశ్నిస్తూ ఉంటే, మేము ఎవరన్నది నీకు అనవసరం, నీ చేతిలో ఉన్న ఆ కెమెరా మాత్రం మాకు కావాలి, మర్యాదగా ఇవ్వవే అని రౌడీ అడుగుతూ ఉంటే, ఓ మీరు అపూర్వ మనుషులా, నా ప్రాణం పోయినా కెమెరా ఇవ్వను అని భూమి అంటుంది. ఏయ్ మేం నలుగురం ఉన్నాము, నువ్వు ఒక్కదానివి ఉన్నావే, ఇవ్వకుండా ఎక్కడికి వెళ్తావే అని వాళ్ళు నిలదీస్తూ ఉంటే భూమి వాళ్ళని తోసేసి పరుగులు పెట్టబోతూ ఉంటుంది. అయితే నలుగురు రౌడీలు కాస్త భూమిని పట్టుకొని కెమెరా లాక్కోబోతూ ఉంటారు. నలుగురు భూమిని గట్టిగా పట్టుకున్నా కానీ భూమి నలుగురిని కూడా తోసేసి కిచెన్లోకి వెళ్ళి కారం పొడి డబ్బా తీసుకొచ్చి వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టి పారిపోతూ డోర్ ఓపెన్ చేయగా అక్కడ అపూర్వ నిలబడుతుంది. అపూర్వ విసురుగా డోర్ని తోయటంతో ఆ డోర్కి తగిలిన భూమి కాస్త కింద పడిపోతుంది. రేయ్ అని అపూర్వ కేకలు పెట్టడంతో ఆ రౌడీలు కాస్త భూమి కాళ్ళ చేతులను వాళ్ళ కాళ్ళతో పట్టేసుకుంటారు. వెంటనే అపూర్వ భూమి చేతిలో ఉన్న కెమెరా లాక్కుంటూ ఉంటే అపూర్వ అంటూ భూమి ఏమీ చేయలేని పరిస్థితిలో బాధపడుతూ అరుస్తూ ఉంటుంది. అపూర్వ కెమెరాని పైకి ఎగరవేస్తూ, ఏంటే ఈ కెమెరాని చూసుకునే కదా ఇన్ని రోజులు నువ్వు నన్ను బెదిరి ఎగిరెగిరి పడుతున్నావు, ఇప్పుడేం చేస్తావే, ఈ కెమెరా నా చేతిలోకి వచ్చింది అని అపూర్వ చెప్తుంటే నలుగురు రౌడీలు కూడా ఎగతాళిగా నవ్వుతూ ఉంటారు. ఏంటి ఇందులో నేను చంపుతున్న వీడియో ఉందా, మీ నాన్నకి చూపిస్తావా, ఇప్పుడు ఎలా చూపిస్తావే, చూపించి చూద్దాం అని అపూర్వ అంటుంటే, అపూర్వ ఆ కెమెరాని ఏమీ చేయొద్దు, పగలగొట్టొద్దు ప్లీజ్ అపూర్వ అని భూమి వేడుకుంటూ ఉంటుంది. ఈ లోపలే అపూర్వ నేలకేసి విసిరి కొట్టేస్తుంది. కెమెరా ముక్కలు ముక్కలైపోతే అప్పటికి కూడా తన పగ చల్లారక దానిని కాల్తో వేసి తొక్కేస్తూ ఉంటుంది. రే ఈ కెమెరా ముక్కలు ముక్కలు అయిపోయినట్లే దీన్ని కూడా ముక్కలు ముక్కలు చేసేయండ్రా అని అపూర్వ చెప్పగానే నలుగురు రౌడీలు కత్తుల్ని బయటికి తీస్తారు. అయితే భూమి నలుగురిని కూడా చేతులతో తోసేసి వెంటనే సిలిండర్ తీసుకొచ్చి గ్యాస్ లీక్ చేస్తుంది. రే దగ్గరికి వచ్చారో నాతో పాటి మీరు కూడా పేలిపోతారు, కాలిపోతారు అని భూమి గ్యాస్ లీక్ చేస్తూ ఉంటే, రే అది అన్నంత పని చేస్తుంది, దానికి పైగా తిక్క చాలా ఎక్కువగా ఉంటుంది, కాబట్టి వెళ్ళకండ్రా, మనకు కావాల్సింది ఈ కెమెరా దొరికింది, పగలగొట్టేశాం కదా అని అపూర్వ చెప్తుంది. దాంతో రౌడీలు సైలెంట్గా చూస్తూ ఉంటే భూమి బయటికి పరుగులు పెడుతూ పారిపోతూ ఉంటుంది. మళ్ళీ వెంటనే అపూర్వ రే అది పారిపోతుంది ఇప్పుడు పట్టుకోనరా అని చెప్పటంతో రౌడీలు వెంట పడుతూ ఉంటారు. రౌడీలు బయటికి వచ్చే లోపల భూమి కనిపించకపోవటంతో రే నువ్వు ఇటువైపు వెళ్ళు, నువ్వు ఇటువైపు వెళ్ళు, నేను ఇటువైపు వెళ్తాను అని నలుగురు నాలుగు వైపులా భూమి కోసం పరుగులు పెడుతూ వెతుకుతూ ఉంటారు. ఇక అపూర్వ పగలపడి నవ్వుతూ, ఏయ్ భూమి నన్ను చంపటం, నా కుట్రలు బయట పెట్టడం ఎవరి వల్ల కాదు. ఇన్ని రోజులు ఈ కెమెరాని అడ్డు పెట్టుకునే కదే నువ్వు నన్ను ఇంత బ్లాక్మెయిల్ చేస్తూ నన్ను బెదిరించావు. ఇప్పుడు ఎవ్వరూ ఏమీ చేయలేరు అని అపూర్వ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక భూమి ఏడుస్తూ రోడ్డుపై పరుగులు పెడుతూ ఉంటుంది. ఆ కెమెరా సాక్ష్యంతో నేను నాన్నకి చూపించి అపూర్వ కుట్రలన్నీ బయట పెడదామనుకున్నాను. కానీ ఇప్పుడు ఉన్న ఆ కెమెరా ఒక్క సాక్ష్యాన్ని కూడా అపూర్వ నాశనం చేసేసింది. ఇక మా అమ్మకి నేను ఎలా న్యాయం చేయాలి? అపూర్వ కుట్రల్ని నేను ఎలా బయట పెట్టగలను అని భూమి ఏడుస్తూ వెళ్తూ ఉంటే అప్పుడే సూర్య కారులో ఎదురుగా వస్తూ ఉంటాడు. భూమి చూసుకోకుండా కారుకి డాష్ ఇస్తూ స్పృహ కోల్పోతూ ఉంటుంది. భూమి చాలా నీరసంగా ఉండటంతో ఉన్నపలంగా స్పృహ కోల్పోయి రోడ్డుపై పడిపోతుంది. సడన్ బ్రేక్ వేసి సూర్య కారు దిగి భూమి భూమి ఏమైంది, కళ్ళు తెరు అని పిలుస్తూ ఉంటాడు. అసలు ఏమైంది, భూమి ఎందుకు ఇలా స్పృహ కోల్పోయింది, ఎవరైనా బెదిరించారా, వెంటపడ్డారా, చుట్టుపక్కల ఎవరూ కనిపించట్లేదే అని అనుకుంటూ చుట్టుపక్కల చూస్తాడు. ఎవరూ లేకపోవటంతో సరేలే భూమిని కారులో తీసుకువెళ్దాము, స్పృహ కోల్పోయింది కదా అని ఎత్తుకొని కారులో కూర్చోపెట్టి సీట్ బెల్ట్ పెడుతూ ఉంటారు. సరిగ్గా అప్పుడే గగన్ కారు ఆపి దూరం నుంచి భూమికి సూర్య సీట్ బెల్ట్ పెడుతూ ఉంటే వెనుక వైపు నుంచి చూసి మళ్ళీ అపార్థం చేసుకుంటాడు. ఇక అక్కడ భూమి ఉందని సూర్య అలా సీట్ బెల్ట్ పెడుతూ ఉంటే ఏదో చాలా క్లోజ్గా ఉన్నట్లుగా గగన్ అర్థం చేసుకొని దూరం నుంచి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అలా సీటు బెల్ట్ పెట్టిన తర్వాత సూర్య కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. మళ్ళీ భూమిని గగన్ ఘోరాతి ఘోరంగా అపార్థం చేసుకుంటాడు. నీ ప్రేమ ఒక అబద్ధం, నువ్వు ఒక నాటకాల కోరివి, నువ్వు ఒక విషపు వలయానివి, నువ్వొక మాయలేడివి, నిన్ను నమ్మి నేను ఒక వెర్రి వల్ల మిగిలిపోతున్నాను అని గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మోసానికి చిరునామా ఏదంటే మళ్ళీ నువ్వేనని ఇంకొకసారి నిరూపించుకున్నావు అని అనుకుంటూ గగన్ చాలా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తర్వాత మీరా ఇంటికి వచ్చి శారద మాట్లాడిన మాటలన్నింటినీ గుర్తు చేసుకుంటూ బాధపడకుండా రగిలిపోతూ వెంటనే ఇందుకి ఫోన్ కాల్ చేస్తుంది. చెప్పమ్మా అని ఇందు ఫోన్ లిఫ్ట్ చేయగా, మా అన్నయ్య ఇస్తానన్న కట్నం మీ అత్తమామలు అందుకున్నారా అని మీరా నిలదీస్తూ ఉంటే, అమ్మా అది అది అని ఇందు నసుగుతూ ఉంటుంది. చూడు, నువ్వేమీ నసగని అవసరం లేదు, నా సవితి నాకు అన్ని నిజాలు చెప్పేసింది, నువ్వు నిజం చెప్పు, మీ అత్తమామలు కట్నం అందుకున్నారు కదా అని మీరా అడగటంతో అవునమ్మా తీసుకున్నారు అని ఇందు అంటుంది. మరి ఆ కట్నం డబ్బులు మా అన్నయ్య ఇచ్చాడా, ఇంకెవరు ఇచ్చారు అని మీరా అడగటంతో అన్నయ్య ఇచ్చాడమ్మా అని ఇందు అనడంతో అన్నయ్య అంటే ఏ అన్నయ్య అని మీరా అంటుంది. గగన్ అన్నయ్య అని ఇందు చెప్తుంది. అన్నయ్యనా, నీకు అన్నయ్య ఏంటి, వాడు డబ్బులు ఇచ్చి అన్నయ్య పోస్టు కొనుక్కున్నాడు. నువ్వేమో చెల్లెలుగా వాడి దగ్గర మోసపోయావు. ఇంతేనా జరిగింది? ఏమే ఈ విషయం నాకెందుకు చెప్పలేదే అని మీరా అడుగుతూ ఉంటే, అంటే అన్నయ్య చెప్పొద్దన్నాడని ఇందు అంటుంది. మళ్ళీ అన్నయ్యని మాట్లాడతావు, వాడు నీకన్నయ్య ఏంటే? చీ అంటూ మీరా ఫోన్ పెట్టేస్తుంది. ఏమైందమ్మా అని వంశీ వంశీ వాళ్ళ అమ్మా నాన్న ప్రశ్నిస్తూ ఉంటే, అదే గగన్ అన్నయ్య డబ్బులు ఇచ్చారన్న విషయం అమ్మకి తెలిసిపోయింది అని ఇందు చెప్పటంతో, మంచిదే కదా, ఇప్పటికైనా గగన్ మంచితనం ఏంటో అందరికీ తెలిసిపోతుంది, అందరూ కలిసిపోతారు అని అత్తయ్య మావయ్య అంటారు. కానీ అలా అనిపించటం లేదు మావయ్య, అమ్మ చాలా కోపంతో ఫోన్ పెట్టేసింది, ఏదో జరగబోతోంది, నాకు చాలా భయంగా ఉంది అని ఇందు టెన్షన్ పడుతూ ఉంటుంది. శరత్చంద్రకి మెలకువ వచ్చి, ఏంటపూర్వ ఇది మన గెస్ట్ హౌస్ కాదే, మనం ఎక్కడున్నాం అని శరత్చంద్ర అడగటంతో, ఇది ఫ్రెండ్ గెస్ట్ హౌస్ బావా, నువ్వు మర్చిపోయావా? నువ్వు అలా తప్ప తాగిన తర్వాత నేను ఇక్కడికి తీసుకువచ్చాను అని అపూర్వ అంటే, లేదపూర్వ, పశ్చాత్తాపంతో నేను కుమిలిపోతున్నాను, దానికి ఏది కూడా ధైర్యాన్ని ఇవ్వలేదు అని శరత్చంద్ర అంటే, బావా నువ్వు అలా మాట్లాడుకు, మనం ఇంటికి వెళ్దాం బావా, మీరాతో నేను మాట్లాడతాను, అయినా కూడా ఈ ఆస్తిపాస్తులన్నీ మనమే కదా బావా, మనమే కదా వాళ్ళని పోషిస్తున్నామని అపూర్వ అంటే, అపూర్వ అలా దారుణంగా మాట్లాడకు, నా చెల్లెలంటే నాకు ప్రాణమన్న విషయం నీకు తెలుసు కదా, మేము మిమ్మల్ని గొర్రెల్లా పోషిస్తున్నాము, ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొని తింటామని చెప్పనా అని శరత్చంద్ర అంటాడు. అంటే బావా నా ఉద్దేశం అది కాదు, మీరాకి నచ్చ చెప్దాము అని అపూర్వ అంటే, లేదపూర్వ నువ్వు కాస్త మాట్లాడటం ఆపుతావా అని శరత్చంద్ర అంటే, అప్పుడే మీరా దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. ఇదిగో మీరానే కాల్ చేస్తోంది అని నేనే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతాను, నువ్వే చెప్పావు కదా ధైర్యం చేయమని, నేనే ధైర్యంగా మాట్లాడతాను అని అమ్మ మీరా అని శరత్చంద్ర అనగానే, ఏంటన్నయ్యా నువ్వు చేసిందని మీరా ఏడుస్తూ నిలదీస్తూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు.